నల్గొండ జిల్లా PAPally Model School హాస్టల్లో ఫుడ్ పాయిజన్ తో ముగ్గురు విద్యార్థినులు ఆసుపత్రి పాలయ్యారు. మధ్యాహ్న భోజనం తిని విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. ఇక బాధితులను దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విద్యార్థులకు తోడుగా వచ్చిన మరో విద్యార్థిని కూడా అనారోగ్యం పాలైంది. ఘటనపై సమాచారం అందుకున్న కలెక్టర్ ఇలా త్రిపాఠి విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. ప్రస్తుతం విద్యార్థినుల పరిస్థితి విషమంగా ఉన్నట్టు వైద్యులు తెలిపారు.
Food poison ఏమంటారు? Food poison ఏమంటారు? Food poison ఏమంటారు?
ఇక నల్గొండ జిల్లా PAPally Model School హాస్టల్లో ఫుడ్ పాయిజన్ తో ముగ్గురు విద్యార్థినులు అస్వస్థకు గురయ్యారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్, అసలు హాస్టల్లో ఏం జరిగింది, ఆ విద్యార్థుల పరిస్థితి ఏంటి?
సునీత, జమ్మికుంట ఘటన మరొక ముందే నల్గొండ జిల్లాలో మరో విషాద ఘటన చోటు చేసుకుంది. అయితే నల్గొండ జిల్లా పెద్ద అడిచెర్లపల్లి మండలం దుగ్యాల మోడల్ స్కూల్ హాస్టల్లో ముగ్గురు విద్యార్థినులు నిన్న అస్వస్థకు గురయ్యారు. అయితే మధ్యాహ్నం భోజనం తిన్నటువంటి ఆ విద్యార్థులు ఆ కడుపు నొప్పి, వాంతులు, విరోచనాలతో కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో హాస్టల్ సిబ్బంది వారిని హుటాహుటిన దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే తరలించేటువంటి ఆ ముగ్గురు విద్యార్థులకు సహాయకురాలుగా వచ్చినటువంటి మరో విద్యార్థిని కూడా అప్పటికప్పుడు అస్వస్థకు గురైంది. ఎందుకంటే మధ్యాహ్నం భోజనం తాను కూడా తిన్నది కాబట్టి అక్కడ ఆమె కూడా జీర్ణం కాకపోవడంతో కడుపు నొప్పి రావడంతో అదే హాస్పిటల్లో జాయిన్ అయింది. దీంతో బాధితుల సంఖ్య 4కు చేరుకుంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి కలెక్టర్ ఇలా త్రిపాఠి హుటాహుటిన దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నారు. విద్యార్థులను పరామర్శించారు. అయితే ఘటనకు సంబంధించి జరిగిన తీరును హాస్టల్ సిబ్బందిని అడిగి తెలుసుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఒకటే ఆరోపణలు చేస్తా ఉన్నారు. గత 20 రోజులుగా కూడా వాళ్లకు నాణ్యమైన ఫుడ్ పెట్టాలని లేదంటూ కూడా వారైతే ఆరోపణలు అయితే చేస్తా ఉన్నారు. అయితే ముక్కబోయిన బియ్యం అంటే సహజంగా ఇటువంటి ముక్కబోయిన బియ్యాన్ని పౌల్ట్రీ ఫార్మ్స్ కు, ఇతర అంటే చేపల చెరువులకు ఇట్లా పంపిస్తుంటారు. అయితే అటువంటి బియ్యాన్ని ఈ హాస్టళ్లకు పంపిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యము ఈ ఘటనకు కారణమని కూడా స్పష్టంగా తెలుస్తా ఉంది. అయితే గత కొద్ది రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫుడ్ పాయిజన్ సంబంధించి ఇటు ప్రతిపక్షాలు కావచ్చు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ జమ్మికుంటలో ఒక ఫుడ్ పాయిజన్ అయి కూడా ఒక విద్యార్థిని చనిపోయే ఘటన కూడా ప్రతిపక్షాలు సీరియస్ గా తీసుకున్నాయి. ఈ ఘటనను కూడా ప్రభుత్వం కూడా సీరియస్ గా తీసుకుంది. అయితే ఘటనపై సమగ్ర విచారణ చేసి అక్కడ ఉన్నటువంటి పాలకులు కొంత పొంతలేని సమాధానం ఇచ్చారు. అదేవిధంగా ఏదైతే ఫుడ్ పాయిజన్ సంబంధించి అక్కడ అమ్మాయి కుర్కురే తినడం వల్లే అస్వస్థకు గురైందని కూడా కొంత పొంతలేని సమాధానం అయితే ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ ఘటనపై కూడా చాలా ప్రభుత్వం అయితే సీరియస్ గా తీసుకుంది. మరి ఈ ఘటనకు ప్రభుత్వం ఎటువంటి సాకు చూపుతుందని కూడా చూడాల్సి ఉంది. మొత్తానికైతే ఈ ఘటనకు సంబంధించి సంచలనంగా మారినటువంటి ఈ ఘటనపై కూడా మరోసారి ప్రతిపక్షాలు ఆందోళనకు దిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇప్పటికే నలుగురి ఏదైతే విద్యార్థులు ఉన్నారో నలుగురు చికిత్స పొందుతున్నారో ఆ విద్యార్థుల్లో ముగ్గురు పరిస్థితి కూడా కొంత ఆందోళనకరంగా ఉన్నట్టు కూడా తెలుస్తోంది. ప్రస్తుతం అయితే వారి నలుగురికి కూడా ట్రీట్మెంట్ అయితే అందిస్తున్నారు. మరోవైపు ఈ ఘటనపై కూడా ఇటు ప్రభుత్వం కూడా విచారణ కూడా ఆదేశించినట్టుగా తెలుస్తోంది. అసలు ఏదైతే హాస్టల్ సంబంధించి ఆ ఫుడ్ ఎలా ఉందని కూడా ఈ రోజు సమగ్ర విచారణ చేసేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు సునీత.
కిరణ్, మరోపక్క ఈ అస్వస్థకు గురైన విద్యార్థినుల తల్లిదండ్రుల రెస్పాన్స్ ఏంటి?
అయితే విద్యార్థుల తల్లిదండ్రులకు గతంలోనే ఈ ఫుడ్ పాయిజన్స్ అంటే తరచూ పలుమార్లు కూడా అస్వస్థకు గురైనట్టు కూడా తెలుస్తా ఉంది. 20 రోజులుగా కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు నిన్న మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. 20 రోజులుగా కూడా నాసిరకమైనటువంటి బోధన పెడుతున్నారని కూడా విద్యార్థులు అయితే చెప్తా ఉన్నారు. అయితే గతంలో కూడా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినాం, మా తల్లిదండ్రులకు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా తల్లిదండ్రులు అడిగినప్పటికీ కూడా నిలదీసినప్పటికీ కూడా స్పందించడం లేదని కూడా విద్యార్థులు అయితే ఆరోపణలు అయితే చేస్తా ఉన్నారు. అయితే బియ్యం అంటే ఉడికి ఉడికినట్టు అన్నం ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అదే సాంబార్ కావచ్చు, వారు వాడేటువంటి కూరల్లో కూడా నాణ్యత లేకుండా చేస్తున్నారని కూడా విద్యార్థులు అయితే ఆరోపణలు చేస్తా ఉన్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి నిన్న కలెక్టర్ ఇలా త్రిపాఠి విచారణ కూడా ఆదేశించడం జరిగింది. మరి విచారణలో ఎటువంటి నిజాలు బయటపడతాయని చూడాలి సునీత.